Hi, hello, నమస్తే, welcome to sasitv. ఇక మీదట తమిళనాడులో విద్యార్థులు చేతికి తిలకం, బ్యాండ్ కట్టుకొని పాఠశాలకు వెళ్ళలేరు. అలాగే ఏ విద్యార్థి కూడా తన పేరులో కులాన్ని చేర్చుకోలేరు. ఎవరైనా విద్యార్థి ఇలా చేస్తే వారిపై చర్యలు తీసుకుంటాం. త్వరలోనే ఈ నిబంధనలపై ప్రభుత్వం అధికారిక గెజిట్ విడుదల చేయనున్నది. రాష్ట్రంలోని పాఠశాలల్లో కుల వివాదాలకు సంబంధించి ముఖ్యమంత్రి mk stalin కఠిన నిబంధనలను రూపొందించనున్నారు. దీని సన్నాహాలు దాదాపు పూర్తయ్యాయి. ఈ విషయమై ఏడాది క్రితం ఏర్పాటైన కమిటీ విచారణ నివేదికను పూర్తి చేసింది. తమిళనాడులో 2023లో మద్రాసు హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ కె చంద్రు అధ్యక్షతను ఏర్పాటైన కమిటీ తన ప్రతిపాదనను ముఖ్యమంత్రి mk stalin కు అందించింది. ఈ కమిటీ తన సిఫార్సులను ముఖ్యమంత్రికి సమర్పించింది. గత ఏడాది ఆగస్టు నెలలో తిరునెల్వేలిలోని నంగునేరియాలోని ఒక పాఠశాలలో షెడ్యూల్డ్ కులాల వర్గానికి చెందిన అన్నదమ్ముల జంటపై కుల వివక్ష కారణంగా పాఠశాలలోని మరో కులానికి చెందిన విద్యార్థులు దాడి చేశారు. దీని తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేసి దాని పరిష్కారానికి ప్రణాళికను రూపొందించాలని కోరారు. For more updates please subscribe sasitv.